లాస్ట్ వీడియోలో నేను త్రీ టెక్నిక్స్ చెప్తా అన్నాను కదా, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎంత హ్యాపీగా ఉండాలి, దేని ఎలాగా అని. వన్ అయితే చెప్పేశాను. ఫస్ట్ వంట వంట బాగా చేసి పెడితే బాగా చూసుకుంటారు వాళ్ళు. ఇంకొకటి వచ్చి ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గా ఇంకా పాజిటివ్ వైబ్స్తో ధూపం వేసి ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి వచ్చి మనం ఎప్పుడు ఆడవాళ్ళందరికీ ఇష్టం ఈ విషయము, ఎందుకంటే ఎప్పుడు మంచిగా అందంగా కనిపించాలి, మంచిగా రెడీ అవ్వాలి అనుకుంటారు చాలామంది. నైంటీ నైన్ పర్సెంట్ అలానే ఉంటారు. ఎప్పుడో ఇంకా ప్రెగ్నెన్సీ అప్పుడు లేదంటే డెలివరీ అయిన తర్వాత రెడీ అవ్వలేరు, మంచిగా ఉండలేరు, నైటీలోనే ఉంటారు కాబట్టి ఉండరు అంతే. అంతేకాని కావాలని ఎవరు మెస్సీగా అయితే ఉండరు ఆడవాళ్ళు. సో ఈ టూ ఈ త్రీ టిప్స్ ఫాలో అవుతే మటుకు చాలా బాగుంటుంది లైఫ్. అట్లాగే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా దసరా హాలిడేస్ అప్పుడు, మమ్మీ నాకు మొక్కజొన్న అంటే చాలా ఇష్టం, అసలు ఫుల్ ఫేవరెట్ నాకు. నేను వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా నాకు కంకులు ఉండాలి, ఇంకా వేరుశనక్కాయలు అంటారు కదా, చెనక్కాయలు ఉంటాయి కదా, అవి కూడా నాకు చాలా ఇష్టం. ఈ రెండు కంపల్సరీగా ఉంటాయి. ఇంక ఈసారి ఏంటంటే కంకులు తీసుకొని మొక్కజొన్న గారెలు చేసి పెట్టింది అమ్మ నా కోసం. ఇంకా ఇవి స్వీట్గా చేస్తారు బెల్లం వేసి, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, గార్లిక్ ఇంకా అల్లం అలా వేసి గారెలా కూడా చేస్తారు. ఇవి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటాయి. ఇంకా మీకు కూడా మొక్కజొన్న గారెలు అంటే ఇష్టమా? అయితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Thank you so much for watching. Bye bye.